ఇప్పుడు మనం చూస్తున్నది ఇది ఓపెన్ ప్లాట్ అండి. ఇక్కడ కనిపించేది ఇది ప్లాట్. లొకేషన్ వచ్చేసి Boduppal అండి. ఇక్కడ ముందు ఇది థర్టీ ఫీట్ రోడ్. ఇది ఇదంతా కూడా రోడ్డు, డెవలప్డ్ కాలనీ, మంచి సరౌండెడ్ ఇళ్ళ మధ్యలోనే ఉంటుంది. మనకి ఇక్కడ సిక్స్టీ స్క్వేర్ యార్డ్స్ అనే ప్లాట్ ఉందండి. ఈస్ట్ ఫేస్లో ఉంటుంది. మనకి east face చూడొచ్చు, ఆల్రెడీ అపార్ట్మెంట్స్ కడుతున్నారు. ఇక్కడ sixty square yards plot east ఫేస్లో ఉంటుంది. ట్వెల్వ్ ఇంటూ ఫార్టీ ఎయిట్ డైమెన్షన్లో వస్తుంది. మనకి ఇక్కడ ఈ ప్లాట్ అయితేనేమో సిక్స్టీ స్క్వేర్ యార్డ్స్లో థర్టీ టూ ల్యాక్స్లో ప్లాట్ వస్తుందండి. హౌస్ కన్స్ట్రక్షన్ చేస్తే one B H K forty six lakhs అండి. మెయిన్ రోడ్ కూడా దగ్గర అవుతుంది. Uppal metro station five kilometres and Warangal highway two kilometre డిస్టెన్స్లో ఉంటుందండి. సరౌండెడ్ హౌసెస్ చూడొచ్చు, అన్ని ఇల్లే ఉంటాయి. మెయిన్ రోడ్ దగ్గర ఫుల్లీ డెవలప్డ్ కాలనీ ఇది. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి.
For more updates follow us on Instagram Mahogany Advertising.